హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఒక షార్ట్ పెట్టిన కదా 16 సోమవారాల వ్రతం గురించి, ఎవరైనా నాతో పాటు స్టార్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు అనేసి అయితే మెసేజ్ చేస్తున్నారు, నియమాలు ఏందక్క ఎట్లా చేయాలనేసి. ఇక్కడ నేను చేసేదే చెప్తానండి, నియమాలు అంటూ ఏమీ ఉండవు. నేను 4 ఇయర్స్గా ఎట్లా ఫాలో అవుతున్నానో మీకు అదే పూజ చెప్తాను. నియమాలు చెప్పి నేనైతే పూజను భయపెట్టియను, ఎందుకంటే స్వామివారికి ఒక దీపారాధన చేసినా కానీ మీ మనస్సాక్షిగా చేయాలన్నదే నేను అనుకుంటాను. ఏం లేదు, మండే రోజు మనం పూజ స్టార్ట్ చేస్తాం కదా, అంటే సండే రోజే మనం ప్రిపేర్డ్గా ఉండాలి పూజ, రేపు శివయ్యకి పూజ ఉందనేసి. మీరు సండే ఎవరైనా నాన్ వెజ్ వండుకుంటే ఇంట్లో వండొచ్చు, కానీ మీరు తినకండి. పూజ చేసే వాళ్ళు తినకుండా బ్రహ్మచర్యం పాటించండి. మనం ముందు రోజు నుంచి అన్ని ప్రిపేర్డ్గా ఉండాలి. ఈ రెండే నియమాలు, నాన్ వెజ్, బ్రహ్మచర్యము. ఇంకా మండే రోజు పొద్దున్నే 6 లోపు దీపారాధన చేసుకోండి. నార్మల్గా ఎట్లా చేస్తారో ఇంట్లో అట్లనే దీపారాధన చేసుకొని ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ పండు కానీ ప్రసాదంగా పెట్టి వినాయకుడికి మొక్కుకోండి. ఫస్ట్ ఏమని, స్వామి నేను 16 సోమవారాల వ్రతం చేస్తున్నాను, ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ 16 సోమవారాలు నువ్వే చూసుకోవాలి అనేసి ఆయనకి మొక్కుకొని పూజ అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే పూజకి అధిపతి గణపతి కాబట్టి ఎలాంటి విఘ్నాలు రాకుండా తనే చూసుకుంటాడు కాబట్టి ఫస్ట్ పూజ గణపతికే చేసుకోవాలి. పొద్దున మొత్తం ఉపవాసం ఉండి 5:30 తర్వాత పూజ స్టార్ట్ చేసుకోండి. ఈ వ్రతానికి మెయిన్ మట్టితో చేసిన శివలింగమే ఇంపార్టెంట్. మట్టితో శివయ్యని చేసుకొని స్వామివారి ఫోటో ముందు జాకెట్ ముక్క పరిచి అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని శివయ్యనైతే పెట్టుకోండి. అక్కడ పసుపుతోటి గణపతిని చేసుకోండి. గణపతి విగ్రహం ఉంటే పర్లేదు, లేకపోతే పసుపుతో గణపతిని, మళ్ళీ పసుపుతో గౌరమ్మని, రెండు పసుపు ముద్దలు చేసుకొని ఒకటి గణపతి ఒకటి గౌరమ్మని చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోండి. గోధుమ రవ్వతోటి ప్రసాదం చేసి పెట్టుకోండి. కొబ్బరికాయ కొట్టాలనుకుంటే కొట్టుకోవచ్చు. ఇంకా పువ్వులు, బిల్వపత్రాలు ఇవన్నీ మీకు అవైలబుల్ ఉంటే తెచ్చుకోండి, లేదంటే అక్షింతలు తెచ్చుకోండి. ఏమీ లేకపోతే అక్షింతలు ఉంటాయి కదా, అక్షింతలు దగ్గర పెట్టుకోండి. ఒక చిన్న గ్లాస్లో కానీ ఏమైనా పాలు పంచామృతం ఉంటే కలిపి పెట్టుకోండి. ఇంకా మీకు అవి కూడా లేకపోతే ఒక విభూది ప్యాకెట్ తెచ్చి పెట్టుకోండి. 20 రూపీస్ పెడితే విభూది ప్యాకెట్ వస్తుంది. ఇవన్నీ దగ్గర పెట్టుకొని లేవకుండా కూర్చోండి. ఫస్ట్ వినాయకుడికి మొక్కుకోండి. వినాయకుడి శ్లోకం శుక్లాంబరధరం అని స్టార్ట్ చేసి తర్వాత గౌరీదేవికి నమస్కరించి తర్వాత శివయ్యకి అభిషేకం చేసుకోండి. ఒక్కొక్క చుక్క వేయండి పంచామృతం, ఎందుకంటే మట్టితో చేసింది కాబట్టి నానిపోతుంది. ఒక్కొక్క చుక్క పంచామృతం వేసుకుంటూ యూట్యూబ్లో మనకి ఎక్కడ సెర్చ్ చేసినా శివ అష్టోత్తరం కొడితే వస్తుంది, అది చదువుకుంటూ చేసుకోవచ్చు. నెక్స్ట్ విభూతితోటి అరుణాచల శివ లేదంటే పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ మీకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అండి. రవ్వ ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొడితే మనకి పూజ కంప్లీట్ అవుతుంది. ప్రసాదం ఎవరికైనా పంచిపెట్టవచ్చు. ఇంకా నైట్ ఏదైనా భోజనం కూడా చేసుకోవచ్చు. ఇదే సింపుల్గా చెప్పేది నేను.